Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా కలహారం.
కాలం ఎల్లకాలం ఒకేలా ఉండదు. కాలచక్ర భ్రమణంలో బాల్యం, యవ్వనం గడిచి ఇప్పుడు వార్ధక్య దశలో ఉన్నాం. మాతృత్వం ఒక వరం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. నేను, నా ఎదుటివారు, మన ఇద్దరి మధ్య అదిగో ఆ చిన్న గోపాలుడు రోజూ పూజించుకునే ప్రతిమ. ఒడలు ఎందుకో ఆ రోజు బడలిక చెందింది. నిద్రపోతే గాని తేరుకోలేను అని నిద్రలోకి జారుకున్నాను. ఆ నిద్రలో కల. చేత వెన్న గిన్నె పట్టుకుని నందుని చంకనేసుకుని ఆకాశంలో పున్నమి జాబిలిని చూపిస్తూ ఆరాం చేస్తున్న నందుని ముద్దు చేస్తూ గోరుముద్దలు తినిపిస్తున్నాను. తింటేగా ఒకటే అల్లరి, చటుక్కున చంక నుండి జారిపోతాడు. అటూ ఇటూ బుడిబుడి నడకలతో పడి లేస్తూ దొరకకుండా ఆ సూర్యరథం, సూర్యధ్వజం, సూర్యకటారి, సూర్యాంభవులు, సూర్యపుత్రి, సూర్యోదయం, సూర్యపర్వాలు నందనందనంలా మధ్య దూరి దాగుడు మూతలు ఆడతాడు. అవేవో అనుకునేరు, అవి మా పెరటిలో నాటుకున్న చెట్ల పేర్లు. ఆ పేర్లతోనే ప్రేమగా పిలుస్తుంటాం. చెట్లన్నా ప్రకృతి అన్నా రాజుగారికి ఎంత ప్రేమో. నందుని పట్టుకునే ప్రయత్నంలో వాడు చిక్కి చిక్కకుండా పారిపోతుంటాడు. ఆయాసంతో కూలబడి నా దగ్గరకు వచ్చి, ఓ యశోదమ్మ, నన్నెవరూ పట్టుకోలేరు, కానీ నేనే వాళ్ళకి చిక్కుతాను, ఏదైనా కథ చెప్పమ్మా, వింటూ నిద్రపోతాను అనగానే శ్రమ తగ్గించాడని సంతోషంతో ఒడిలో కూర్చోబెట్టుకుని కథ చెప్పడం ప్రారంభించా. అనగా అనగా ఓ రాక్షసుడు, వాడి పేరు భస్మాసురుడు. రాక్షసుడంటే నాన్నలాగానా అమ్మా? కాదు చిన్న, ఇంత పెద్ద కళ్ళు, నోరు, పెద్ద తలకాయ. వాణ్ణి చూస్తూనే అందరూ భయపడి పారిపోతారు. వాడు అందర్నీ పట్టుకుని ఎన్నెన్నో బాధలు పెడుతూ ఉంటాడు. అయితే నాన్నతో చెప్పి కొట్టిస్తాలే అమ్మా. చెప్పు. వాడు శివుడిని గూర్చి తపస్సు చేసి ఓ వరం పొందాడు. అదేంటంటే వాడు ఎవరి తలపై తన చేయి పెడతాడో వాడు భస్మమైపోవాలని. భస్మం అంటే బూడిద, అంటే చచ్చిపోతాడన్నమాట. శివుడు మంచివాడు అంటే నాన్నలానా అమ్మా? కథ చెప్తుంటే వింటూ నిద్రపోవాలి కానీ అడ్డం రాకూడదు కన్నయ్యా. అప్పుడేమైందంటే, నీ తల మీద చేయి పెడతా, నువ్వు భస్మం అవుతావో లేదో చూస్తా అంటూ శివుణ్ణి భయపెట్టాడు. భయంతో పారిపోతున్నాడు శివుడు. తన నెత్తిమీద చెయ్యి ఎక్కడ పెడతాడోనని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మని శరణు వేడాడు. బ్రహ్మ అంటే నాలుగు తలకాయలుంటాడు. వాడా అమ్మా? అవును కన్నా, బ్రహ్మ రక్షించలేనన్నాడు.
అప్పుడు శివుడు విష్ణువు దగ్గరికెళ్ళి రక్షించమంటే భయపడకు, వాణ్ణి చంపుతా చూడు అని ఓ అందమైన అమ్మాయిలా మారిపోయి భస్మాసురుని చంపేశాడు. నాలుగు చేతులతో చంపేశాడా అమ్మా? కాదు కన్నా, తను నాట్యం చేస్తూ తనలాగే అతను కూడా చెయ్యాలని భస్మాసురుడికి చెప్తే సరేనన్నాడు. విష్ణువు అంటే ఆ అమ్మాయి నాట్యం చేస్తూ చేస్తూ తన చెయ్యి తన నెత్తిమీద పెట్టుకోగానే రాక్షసుడు కూడా నాట్యం చేస్తూ తన చెయ్యి తన నెత్తిమీద పెట్టుకోగానే అంతే, వాడు భస్మం అయిపోయాడు. శివుడు అప్పుడు అమ్మయ్య బతికాను, ఇంకెప్పుడు దుర్మార్గులకి వరాలు ఇవ్వకూడదన్నమాట అనుకున్నాడు. అమ్మా, ఇంత పెద్ద కథ చెప్పావు, భయం వేస్తోంది, నీ ఒడిలోనే పడుకుంటా అంటూనే అమ్మ ఒడిలో ఒరిగిపోయాడు చిన్ని కృష్ణుడు. కన్నయ్యని ఎత్తుకుని తండ్రి పక్కన పరుండబెట్టి ఉత్త చేతులతో జోకొడుతుంటే కల చెదిరింది. జోలపాడుతూ నన్ను జోకొడుతున్నావు, కన్నయ్య కల్లోకొచ్చాడా ఏమిటి? కన్నయ్యని నీ హృదయంలోనే కట్టేశావుగా, వస్తాడులే, విశ్రాంతిగా కాసేపు పడుకో నాగేశ్వరి అంటూ నిద్రలోకి జారిపోయారు రాజుగారు. ఇదేమిటి, నాకు రావాల్సిన కల ఈవిడకొచ్చింది అని ఆశ్చర్యపోయారు. తెల్లవారితే జన్మాష్టమి. కన్నయ్యకు వెన్నముద్దలు పెట్టాలని చల్ల చిలకడానికి లేస్తుంటే తలుపు చప్పుడయింది. తలుపు తెరిచి చూడగా పిల్ల తెమ్మెర్ల వివరణలతో వెంకటనాథుని సుప్రభాతం వినిపిస్తోంది ఆహ్లాదంగా. ఎదురింటి తాయారమ్మగారు పూజ పూజ ముగించుకుని హారతితో పాటు చిరుగంటల సవ్వడితో కన్నయ్యకు హారతిస్తోంది. హారతి గైకొనవా కన్నా అంటూ. పక్కింటి పిన్నిగారి చేతిలో చిన్ని కృష్ణయ్య ఉయ్యాలలో ఊగుతున్న ప్రతిమనిస్తూ తీర్థయాత్రలకు వెళ్ళాం. కన్నయ్య అంటే మీకెంతో ప్రీతి అని ఉడిపి శృంగేరిల నుండి తెచ్చాము కానుకగా అంది. కల కల్లా అంటారు, నిజమవడం యాదృచ్ఛికం. భగవంతుడెప్పుడూ భక్తులకు దూరం కాడు. భక్తులతోనే ఆడతాడు, ఆడిస్తాడు, ఆనందిస్తాడు, అలరిస్తాడు. అందని వాడు కాడు, అందరివాడు. జీవులందరిలోనూ ఉండే ఆత్మ, పరమాత్మ, అంతర్యామి, సర్వాంతర్యామి వాడే.
ఈ అక్షరమాల పట్ల మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.